హలో హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. నేను ఈ వీడియోలో నేను నా ఇంటి ఖర్చులు ఎలా తగ్గించుకుంటాను, మనీని ఎలా సేవ్ చేస్తాను, సేవ్ చేసిన మనీని ఎలా వాడతాను, యూజ్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోనైతే పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అయితే నేను మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అది మన ఆర్థిక స్తోమతను బట్టి, మనకు వచ్చే శాలరీని బట్టి మన సేవింగ్ అనేది ఉంటుంది. కొందరు 2-3 వేలు మాత్రమే సేవ్ చేయొచ్చు, కొందరు 500, 200 మాత్రమే సేవ్ చేయొచ్చు. ఎంత సేవ్ చేసినా పర్లేదు, సేవింగ్ అనేది మన లైఫ్లో ఒక భాగం అయి ఉండాలి. కొంత సేవ్ చేసినా దాన్ని వేరే పనులకి, అవసరాలకి యూజ్ అవుతుంది కదండి. ఆ ఎమర్జెన్సీలో మన దగ్గర లేనప్పుడు అలా మనం సేవ్ చేసుకున్న దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. సో అందుకని 100 సేవ్ అవుతుంది అని అలా నెగ్లిజెన్స్ చేయకండి. ఎంతైనా మన సేవింగ్ అలవాటు చేసుకోవాలి. అలాగే మన పిల్లలకు కూడా ఇప్పటి నుంచే savings అనేది నేర్పించాలి. ఇక నా సేవింగ్ ఎలా ఉంటుంది అనేది మీకు ఈజీగా ఉండడానికి చార్ట్ రూపంలో చెప్పాను. ఇందులో మొదటగా చార్ట్ విషయానికి వచ్చినట్లయితే కిచెన్ అండి. కిచెన్లో ధనియాల పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాంటివన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్లయితే కొంచెం మనీని అయితే సేవ్ చేయొచ్చండి. నేను ఇక్కడ చూపిస్తున్న మీకు కొబ్బరి కానీ, కారం పొడి, పసుపు పొడి ఇలాంటివి ఇంటి నుంచే తెప్పించుకుంటానండి. ఇంట్లోనే కొన్ని మా అత్తయ్య గారే ప్రిపేర్ చేస్తారు. సో ఇంటి నుంచి తెచ్చుకున్న కొబ్బరి ముక్కలనైతే నేను మిక్సీ పట్టేసి పొడి చేసేసుకొని దాన్ని ఒక బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటాను. ఇంకా కారం పొడి కూడా ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినట్లయితే బయట పెట్టేస్తే చేదు వచ్చేస్తుంది, దాని రంగు కూడా మారిపోతుంది. సో కారం పొడిని కంపల్సరీగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. సో పసుపు విషయానికి వస్తే పసుపు ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టానండి, బయటే పెడతాను. సో పసుపు పాడవకుండా ఉండడానికి దాంట్లో ఆముదపు గింజలు అయితే వేస్తాను. ఇలా వేయడం వల్ల పసుపు ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో లేకుండా బయట ఉన్నా పాడవకుండా ఉంటుంది. ఈవెన్ ఈ ఆముదపు గింజల్ని మనము బియ్యంలో కూడా వాడచ్చు అంట అండి. నేనైతే ట్రై చేయలేదు, కానీ చాలామంది చెప్తారు. సో ఇవి పాడవకుండా ఉండడానికి బియ్యంలో కూడా ఆముదపు గింజలు వేసినట్లయితే పురుగు పట్టకుండా ఉంటాయి. ఇవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనీకి మనీ సేవ్ అవుతుంది అండ్ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. మన చేతులతో మనం స్వయంగా చేసుకుంటే నీట్గా చేసుకుంటాం కాబట్టి. సో నెక్స్ట్ విషయానికి వస్తే పొదుపుగా గ్యాస్ వాడడం. సో గ్యాస్ విషయానికి వస్తే ఒక్కొక్కసారి మనం స్టవ్ మీద హై ఫ్లేమ్లో స్టవ్ మీద ఏమైనా పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా మనం ఏదైనా పనిలో పడుతుంటాం కాబట్టి దాదాపు గ్యాస్ని సిమ్లో ఉండే విధంగా చూసుకున్నట్లయితే కొంచెం వరకు అయితే గ్యాస్ని సేవ్ చేయొచ్చు. ముఖ్యంగా ఉదయం సమయంలో అయితే పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్న టైంలో మనం స్టవ్ మీద ఏదైనా పెట్టి పక్కకి వెళ్తుంటాం. అలాంటి టైంలో అవి పాడయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాంటి టైంలో ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి వాడుతున్నట్లయితే కొంతవరకు అయితే గ్యాస్ని అయితే మనం సేవ్ చేయొచ్చు. సో నెక్స్ట్ విషయానికి వస్తే ఆయిల్ వాడకం. ఆయిల్ని కూడా మనము చూసి వాడాలండి. మనము అలాగే వంట నూనెను కూడా డైలీ మనం వంట చేస్తుంటాం కదా, అయితే మనకు ఒక ఐడియా అనేది ఉంటుంది ఎలా వాడాలి ఆయిల్ అని. సో ఎక్కువ తక్కువ కాకుండా ఒక కొలత ప్రకారం అలవాటు చేసుకోవాలి. మనం బాగా కాన్సన్ట్రేట్ చేసి ఎంత వాడితే మన కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది, చేయగలం, ఏ వంట అయినా మనం అది ఆలోచించి పొదుపుకోవాలి. అలాగే ఎక్కువగా ఆయిల్ ఫుడ్ లైక్ పూరి, బోండం ఇలాంటివి తగ్గించుకుంటే మంచిదండి. ఎక్కువగా ఆయిల్ అనేది మన గుండెకు కూడా మంచిది కాదు. సో వీలైనంత వరకు ఆయిల్ని తగ్గించేసి అండ్ కొలత ప్రకారం వాడుకున్నట్లయితే ఇందులో కూడా మనం ఆయిల్ని తగ్గించుకోవచ్చు. ఇలా కూడా మనీని అయితే పొదుపు చేయొచ్చు. సో నెక్స్ట్ విషయానికి వస్తే కిరాణా సరుకులండి. కందిపప్పు, ఉప్మా రవ్వ అలాంటివి ఎక్కువ క్వాంటిటీలో తెప్పించుకోవాలి. మనము అప్పటికప్పుడు తెప్పించుకున్నట్లయితే అయిపోతూ ఉంటాయి. మన బడ్జెట్ ఎంత పడుతుంది అనేది మనకు అర్థం అవ్వదు. అందుకని ఒకేసారి ఒక క్వాంటిటీలో తెప్పించుకున్నట్లయితే ఇంత అమౌంట్ అవుతుంది అనేది ఒక ఐడియా ఉంటుంది. దానితో ఒక ఐడియా అనేది వస్తుంది, ఎలా సేవ్ చేయాలి అనేది. గోధుమ రవ్వ, పిండి అలాంటివి కూడా, రవ్వ ఇవి కూడా ఒకేసారి ఒక నెలకి సరిపోయే విధంగా తెచ్చుకుంటే మనం ఎలా వాడాలి, ఎలా సేవ్ చేయాలి అనేది తెలుస్తుంది. అదేవిధంగా మనము డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు అవసరమైన వాటికంటే అనవసరమైనవి ఎక్కువగా కొంటుంటాం. అనవసరమైనవంటే అప్పుడు ప్రస్తుతానికి అవి యూజ్ అవ్వవు, ఫ్యూచర్లో యూజ్ అవుతాయి. సో అలా కాకుండా మనము షాప్కి వెళ్ళే ముందే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళి తీసుకున్నట్లయితే మనమైతే మనకు అవసరమైనటివే కొంటాం. అలా కూడా మనం మనీని అయితే సేవ్ చేయొచ్చు. సో నేనైతే ఎక్కువసార్లు డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు <laughs> అవసరానికి మించి కొంటుంటాను. సో అలా మీరు కూడా తప్పు చేయకండి. సో ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే ఎలక్ట్రిక్ వస్తువులు కరెక్ట్గా వాడడం అండి. ఎలక్ట్రిక్ వస్తువులు అంటే మొబైల్ కానీ, మిక్సీ కానీ, కుక్కర్ కానీ ఇలాంటివన్నీ సరైన పద్ధతిలో వాడడం. మిక్సీలలో మనకి హడావిడి టైంలో వేడివేడిగా ఉన్న వస్తువుల్ని మిక్సీ కొడుతుంటాం. అలాంటప్పుడు ఇవి మిక్సీ గిన్నెలు పాడవడం జరుగుతుంటుంది. అలా కాకుండా కొంచెం ముందుగానే చల్లారబెట్టి వేసినట్లయితే మనము ఈ మిక్సీ గిన్నెలు పాడవకుండా వీటికి ఎక్కువగా రిపేర్లకు వెళ్ళకుండా చూడవచ్చు. అలాగే రైస్ కుక్కర్లు ఇలాంటివి కూడా అండి. ఇంకా మొబైల్ విషయానికి వస్తే ఒక్కోసారి మొబైల్ని కింద పడేయడం, ఎక్కడైనా సైడ్లు పెట్టేయడం, అవి కాల్స్ వచ్చినప్పుడు వైబ్రేషన్ అలా అయ్యేసి కింద పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా వాటిని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మనము వాటిని ఎక్కువ రోజులు లైఫ్ అయితే రావచ్చండి. అలా మొబైల్ లైఫ్ రావడం వల్ల కూడా మనం మనీని సేవ్ చేయొచ్చు. ఎందుకంటే కొత్తది తొందరగా కొనాల్సిన అవసరం ఉండదు కాబట్టి. సో ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా మనం మనీని అయితే సేవ్ చేయొచ్చండి. సో తర్వాత విషయానికి వస్తే కరెంటు బిల్ అండి. కరెంటు బిల్లుని కూడా ఎలా తగ్గించాలి అంటే అనవసరంగా మనము స్విచ్లు అలానే ఉంచడం, ఒక్కోసారి మార్నింగ్ టైంలో లేస్తూనే లైట్స్ అలానే ఉంచేస్తాం. అలా ఉంచుకోకుండా లైట్స్ ఆఫ్ చేసి ఉంచడం, ఫ్యాన్లు అలా ఆఫ్ చేస్తూ ఉండాలి. ఒక రూమ్ నుంచి ఇంకొక రూమ్కి వెళ్ళేటప్పుడు ఆఫ్ చేసినట్లయితే మనం కొంచెం అయితే సేవ్ చేయొచ్చండి పవర్ని కూడా. అలాగే కేబుల్స్ని అలాగే ఉంచేస్తాం, ఛార్జింగ్ వైర్లు అలా ఉంచితే ఇంటర్నల్గా సమ్ పవర్ని అయితే కన్జ్యూమ్ చేస్తాయండి. అలా ఉంచుకోకుండా తీసేయాలి. సో దానివల్ల పవర్ సేవ్ చేయొచ్చు. సో కరెంటు బిల్లు కూడా సేవ్ అవుతుంది. సో ఇంకా మనీ సేవింగ్స్లో ఇంకొకటి వచ్చేసి క్లాత్స్ అండి, బట్టలు. నేనైతే ఈ ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి మాత్రమే బట్టలు కొంటానండి. మెయిన్గా ఫెస్టివల్స్కి కొంటాను, ఫంక్షన్స్కి అయితే అదే పనిగా అయితే బట్టలు కొనను. ఇంకా తప్పదు, మా వాళ్ళు ఇంకా ఇది కొనకుంటే సరే సెట్ అవ్వదు అనేటట్లయితేనే నేనైతే కొంటానండి. అవి కూడా ఎక్కువ హై రేంజ్లో అయితే కొనను, బడ్జెట్ని బట్టి నేను కొంటాను. సో ఇంకా విషయానికి వస్తే క్లాత్స్ని ఐరన్ చేసుకోవడం. క్లాత్స్ని ఐరన్ చేసుకోవడం అనేది కూడా మనం మనీని సేవ్ చేయొచ్చండి. మనం బయట ఇచ్చినట్లయితే రెండు పెయిర్కి వచ్చేసి 12 రూపీస్, 15 రూపీస్ అలా తీసుకుంటున్నారు. సో మనకి వీలున్న టైంలో ఇంట్లోనే ఐరన్ చేసుకోవడం వల్ల అలాంటి మనీని కూడా మనం సేవ్ చేయొచ్చు. పిల్లలు పడుకున్నప్పుడు మధ్యాహ్నం టైంలో మనమైతే మన బట్టల్ని మనమే ఐరన్ చేసుకోవడం వల్ల కూడా మనీ అయితే సేవ్ అవుతుందండి. సో నెక్స్ట్కి వచ్చేసినట్లయితే ఫుడ్ అండి. ఫుడ్లో నెయ్యి తయారీ. ఈ నెయ్యిని కూడా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే వారానికి ఒకరోజు ఈ నెయ్యిని అయితే తీసిన మీగడనంతా కలిపేసి నెయ్యి చేస్తుంటాను. మాకు గట్టిగా పాలు అయితే పోయరండి, కొంచెం నీళ్ళ పాలే పోస్తారు. సో అంత ఎక్కువగా మీగడైతే రాదు. వచ్చిన వాటితోనే నేనైతే నెయ్యి చేస్తుంటాను. మనం ఈ నెయ్యి బయట కొనాలంటే 700 నుంచి 800 రూపాయల దాకా ఉంటుంది. సో అందువల్ల నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అది కూడా మనం కొంచెం సేవ్ చేసినట్లే కదండి. సో తర్వాత కూరగాయలు పాడవకుండా చూసుకోవడం. అయితే ఇక్కడ నేనైతే ఒక వారానికి సరిపడా కూరగాయలు అయితే తెచ్చుకుంటాను. ఎందుకంటే నాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు.
మళ్ళీ మళ్ళీ వెళ్ళి తెచ్చుకోలేను కాబట్టి ఒక వారానికి సరిపడా తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. తర్వాత చెక్ చేసుకుంటూ ఉంటాను వారం రోజులు. అంటే ఒక్కోసారి పాడవుతుంటాయి తొందరగా. అలా చెక్ చేసుకున్నట్లయితే తొందరగా పాడవు. కొందరు తెచ్చేసి ఫ్రిడ్జ్లో పడేసి వారం 10 రోజులు అవుతున్నా చెక్ చేసుకోకుండా ఉంటారు. అలా చెక్ చేసుకోకపోవడం వల్ల అవి తొందరగా పాడవుతుంటాయి. సో మనం వేస్ట్ చేసినట్లే కదా అలాంటివి. సో ఆనియన్స్ అండి, ఆనియన్స్ కూడా చిన్న చిన్న గడ్డలే తెచ్చేసుకోవాలండి. చిన్న చిన్నవి తెచ్చుకోవడం వల్ల మనకు ఏమవుతుందంటే ఉల్లిపాయను వాడచ్చు. అదే మనం పెద్ద ఉల్లిపాయలు తీసుకొచ్చినట్లయితే సగమే మన కర్రీ కానీ ఏదైనా అవసరం అవుతుంది, మిగతా సగం అయితే పాడవుతుంది కదా అండి. సో ఉల్లిపాయలను అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. సో అలా కూడా వేస్ట్ అయిపోతుంది. సో చిన్న ఉల్లిపాయలనే చూసి తెచ్చుకోవాలి మనము. ఇంకా నెక్స్ట్ బిర్యానీస్ అండి. పన్నీర్ బిర్యానీ కానీ వెజ్ బిర్యానీ ఇలాంటివి బయట కొంటే కనుక ఈ 500 అలా అవుతుంది. ఇంట్లో చాలామంది ఉన్నప్పుడు బయట నుంచి తెచ్చుకోవడం మనకు కష్టం అవుతుంది. సో ఇలాంటివి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్లయితే మన ఆరోగ్యం బాగుంటుంది, అలాగే కొంచెం మనీని అయితే సేవ్ చేయొచ్చండి. ఇంకా నెక్స్ట్ కాయిన్స్ అండి, డైలీ savings. ఈ డైలీ savings కాయిన్స్ ఇప్పుడు బయట 2 రూపీస్ 5 రూపీస్ కాయిన్స్ వస్తుంటాయి మనం షాప్కి వెళ్ళినప్పుడు, లేకపోతే మనం పిల్లలకి ఏమన్నా తీపిచ్చినప్పుడు కొంచెం చేంజ్ అయితే వస్తుంటాయి. ఈ చేంజ్ని అయితే మనం ఎక్కడ పడితే అక్కడ పడేయకోకుండా ఈ ఎత్తి నేనైతే ఒక కప్పులో స్టోర్ చేసి పెడతానండి. ఇలా పెట్టి ఎప్పుడైనా మనకు బయట 20 రూపీ, 1 రూపీ, 31 రూపీ అలా ఏదైనా చేంజ్ అయినప్పుడు వాడుతుంటాను. అలాగే మేము ఒక్కొక్కసారి ఊర్లో మా అత్తయ్య గారికి ఇస్తుంటాం ఈ చేంజ్. ఎందుకంటే వాళ్ళు బయట చిన్న చిన్న ఊర్లలో షాపులు ఉంటాయి కదండి, ఆ షాప్స్కి వెళ్ళినప్పుడు ఈ చేంజ్ వాడతారు. అలాగే మినరల్ వాటర్ క్యాన్స్ వస్తుంటాయి కదా ఊర్లలో దింపడానికి, వాళ్ళకి చేంజ్ ఇవ్వాల్సి ఉంటుంది కదా, అలాంటి టైంలో కూడా ఈ చేంజ్ యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఈ పర్స్ ఏంటంటే మా పిల్లలకి నేను మా పాపకి ఇచ్చిన పర్స్ అండి. ఊరికి వెళ్ళినప్పుడు మా అక్క వాళ్ళు మా అమ్మ వాళ్ళు మనీ ఇస్తుంటారు కదా, వాళ్ళు ఇచ్చిన మనీని అయితే మా పాప ఈ పర్సులో స్టోర్ చేసుకుంటుంది. అలా కాకుండా హుండీలలో అట్లాంటిలో స్టోర్ చేసుకోమంటే అది లోపలికి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ రిటర్న్ రాదు. నా మనీ ఇందులో వెళ్ళిపోయిందమ్మా నాకు ఇంకా రాదని చెప్పి నెక్స్ట్ టైం వేయదు. పర్సులో అయితే తనకి కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది కదా, సో నీ మనీ ఎక్కడికి వెళ్ళలేదమ్మా ఇందులోనే ఉంది అని చెప్తే తను కూడా నెక్స్ట్ టైం అయితే వేస్తుందండి. సో నాకు కూడా ప్రాబ్లం లేదు ఇలా బ్యాగులో వేయడం వల్ల. లేకపోతే కిడ్డీ బ్యాంక్ ఇచ్చినా కూడా అది కూడా లోపలే ఉండిపోతుంది కదా, సో వాళ్ళు కనిపించకపోతే చిన్నపిల్లలు కదా బాధపడుతుంది. సో ఇలా పర్స్ ఇచ్చినట్లయితే పర్సులో స్టోర్ చేసుకుంటుంది. తర్వాత నీకు ఎప్పుడైనా ఏదైనా తీపిస్తాను, నీకు ఎమర్జెన్సీ బొమ్మలు కానీ ఏమన్నా అన్నప్పుడు ఓకే మమ్మీ అని చెప్పేసి స్టోర్ చేసుకుంటుంది. సో ఇంకా ఒకటి వచ్చేసి ఫుడ్ వేస్టేజ్ అండి. ఈ ఫుడ్ని అయితే మనం వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా వేస్ట్ చేయకోకుండా ఉండడమే మెయిన్గా మనం సేవ్ చేసినట్లు అవుతుంది.
నా savings వచ్చేసి 2000 అయ్యాయండి. ఈ 2000ని నేనైతే మా పిల్లలకి ఫ్రూట్స్కి కానీ బట్టలకు కానీ యూజ్ చేస్తానండి. మెయిన్గా ఫ్రూట్స్కే వాడతాను, ఎందుకంటే హెల్త్ is wealth కదండి. ఈ కాలంలో ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళే పెద్ద ధనవంతులు. సో నేనైతే మొదటి ప్రిఫరెన్స్ వచ్చేసి ఈ అమౌంట్ని పిల్లలకి ఏవైనా ఫ్రూట్స్ కానీ కొనించడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను. సో ఈ హాస్పిటల్స్కి ఎలాగో వెళ్తుంటా, అలాంటి వెళ్ళడం తగ్గించడానికి వీలైనంత వరకు ఫ్రూట్స్ అలాంటి తింటే తగ్గించవచ్చు. అలాగే హనీ కామెడీ టైమింగ్ ఛానల్ని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలి. ఇలాంటి మంచి వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో ఫుల్గా చూసినందుకు thanks and thanks for watching.